ఉన్నాయా? ఏ క్యాంప్ ఇక్కడ ఉంది కదా, క్యాంపుకి దగ్గరలో మేమైతే చిన్నది పొయ్యిలాగా ఏర్పాటు చేసుకోవాలని. సో మొత్తానికైతే పొయ్యి రెడీ అయిపోయింది. పొరపాటున అంటే పైన ఇది కట్ చేసినాము, వాటికి మామూలుగా ఇంకా పొడవు వస్తుంది. ఇది మసాలా అయితే పట్టింది. పాములు ఉన్నాయో లేవో మాకైతే తెలియదు. పైన అయితే ఏంటి అరుస్తున్నాయి కానీ చీకటి కనపడడంలే. ఈ చెట్టు త్వరలలో కూడా పాములు ఉంటాయి. ఏమాకిలో ఎట్ట ఉడికింది ముక్క? బాగా ఉడికింది. సాయి ముక్క ఎట్ట ఉడికింది?
బాగానే ఉడికింది కానీ కొద్దిగా మసాలా ఎక్కువ పడింది అన్న. అంటే కారంగా ఉంది.
కారం ఉందా నీకు కూడా? అలా కాలింది. అట్లా బొగ్గు చేయకుండా చేసినారు. ఇవైతే కొంచెం బొగ్గుగానే, ఎందుకంటే ఇవి ఫాస్ట్ కాలిపోతాయి. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి రెండు బాయిల మధ్యలో అయితే క్యాంప్ వేయడానికి అయితే వచ్చేసాము. సో క్యాంపింగ్లో ఈరోజు వచ్చేసి సాయి కుమారు మరియు అఖిల్ మేము ముగ్గురం కలిసి ఇక్కడైతే క్యాంప్ వేస్తున్నాము. మామూలుగా వచ్చేసి మీరు ముందు వీడియోస్లో ఒక బావిలో ఏదైనా క్యాంపింగ్ చూసింటారు, కానీ మేము వేసే వీడియో వచ్చేసి ఇంతవరకు ఎవరు యూట్యూబ్లో చేసినారు. రెండు బావులు మధ్యలో వచ్చేసి క్యాంప్ అనమాట. చూడడానికి వీడియో కూడా మీకు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మరి చుట్టుపక్కల ఏమేమి ఉంటాయి కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియోలో చెప్తాము. మళ్ళీ మేము చేసుకునే వంట ఏమి అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఒక లైక్ చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే క్యాంప్ అయితే వేసేసినాము. సో ఇంకా క్యాంప్లో వండుకోవడానికి ఏమేమి తెచ్చినాం సాయి?
ఫ్రెండ్స్, మనం క్యాంప్లో వండుకోవడానికి లాలీపాప్ తెచ్చుకున్నాము. అలానే గుండెకాయలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, అఖిల్ కోసం అని చెప్పి ఎక్స్ట్రాగా.
చికెన్ లాలీపాప్లు సపరేట్గా తలా ఒకటైతే తీసుకొచ్చినాము. వీటిని వచ్చేసి మేము గ్రిల్ ఉంది కదా మన దగ్గర, ఆ గ్రిల్స్లో పెట్టి దీనికి చికెన్ పకోడా పోసి ఇది కాల్చుతాము. ఇంకా అదేవిధంగా గుండెకాయలు స్పెషల్గా అఖిల్ కోసమే. ఏం అఖిల్ తింటావా? అఖిల్ లాలీపాప్ తింటాడు, ప్లస్ స్పెషల్గా గుండెకాయ అయితే తీసుకొచ్చినాం. ఇప్పుడు వచ్చేసి మేము ఉండేది కొత్త ప్లేసు. ఇక్కడ మాకు మెయిన్ టాస్క్ వచ్చేసి కట్టెలు మరియు పొయ్యి ఏర్పాటు చేసుకోవాలా. సో అదే మాకు అతిపెద్ద సవాల్ అనమాట. ఇంకా మీరు చూసే వాతావరణం కూడా వాన వచ్చేలా ఉంది. వాన వస్తే ఇంకా వ్యూ ఎక్సలెంట్గా ఉంటుంది. వీలైతే వాన పడితే ఆ వ్యూ కూడా చూపిస్తాము. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే క్యాంప్ ఇక్కడ ఉంది కదా, క్యాంపుకి దగ్గరలో మేమైతే చిన్నది పొయ్యిలాగా ఏర్పాటు చేసుకోవాలని రాళ్ళ కోసం అయితే వెతుకుతున్నాము. సో ఇక్కడైతే అఖిల్ సాయి ఇద్దరు కలిసి ఇటుక పిల్లలు ఎతుకుతున్నారు. ఇటుక పిల్లలు పెడదాం పొయ్యికి. ఇటుక పిల్లలు పెట్టేసి కట్టెలు కూడా ఇక్కడ ఇవి ముందే బాగా చెట్లు, చింత చెట్లు, కట్టె పుల్లలు దండిగా ఉన్నాయి ఇక్కడ. ఇవే సరిపోతాయి అనుకుంటాను. ఇక్కడ పెడదాం సాయి.
ఇలా పెడదాం మనం.
ఇంకా 2 వరుసలు పెడితే చాలు.
ఇంకోటి పెట్టాలా?
దాడాలు ఉన్నాయి. సో మొత్తానికైతే పొయ్యి రెడీ అయిపోయింది. 2 వరుసలైనా చాలులే సాయి.
అన్న చాలా.
పొయ్యి రెడీ అయిపోయింది. సో ఇక్కడే మనకైతే కావాల్సిన కట్టెలు ఉన్నాయి, చూసుకో సాయి. దీంట్లో ఏమైనా జర్లు పాడు ఉంటాయి.
సరే అన్న.
పల్ల పల్ల అని బాగా ఎండిపోయినాయి కట్టెలు కూడా. ఇవి నానలేదు కాబట్టి కొంచెం మేలే. సన్న కట్టెలు ఎత్తుకురా ఇట్లా. వీటిని మండించాలా, అదే పెద్ద టాస్క్. కొరవ మండుకున్నాయంటే ఆటోమేటిక్గా మళ్ళీ కాలుతాయి. సో మేమున్న చోట అయితే నీళ్ళు సరిగా లేవన్నమాట. ముందు అయితే చెక్ డ్యామ్ దగ్గర అట్లా వేసినాం కదా, అక్కడ నీళ్ళు అయితే ఉన్నాయి. నేను ఎందుకైనా మంచిదని సేఫ్టీకి చిన్నది కవర్ గ్లౌజ్ అయితే తెచ్చిన అనమాట. ఎందుకంటే ఇది మనం చికెన్ పకోడా కలుపుకునే తర్వాత ఇది పడేస్తే సరిపోతుంది, లేదంటే ఆ చెయ్యి మంటకి ఖచ్చితంగా మళ్ళీ మనము నీళ్ళు ఎత్తుక్కుంటూ పోవాలా. సో ఈ కవర్ అయితే ఇన్ని రోజులకు ఉపయోగపడింది. తీసుకోసాయి.
సరే అన్న.
ఆ చికెన్ లాలీపాప్లకి ఈ చికెన్ మసాలా కలిపేసి ఒక 10 నిమిషాలు అట్లా వదిలేస్తాను.
అవును,
తర్వాత అంతలో పొయ్యి మంటేసి దాంట్లో కడ్డీలు గ్రిల్స్ కాల్చేద్దాము.
చేసేద్దామన్నా.
గుండెకాయలు కాల్చేలోపు దీనికి అందులో మసాలా పడుతుంది.
మసాలా పెట్టేది అన్న, గుండెకాయలు తీసేసేదా?
మళ్ళీ గుండెకాయలు సైడ్ పెట్టేసి చూడండి, పక్కనే బావి చూడండి. ఒక్కరో అయినా తొలగినామంటే దన్నాన్ని బావిలో పడిపోతాము. చూడండి ఎంత డేంజర్గా ఉంది బావి. సో ఇది ఒక బావి. ఇంకా మన క్యాంప్కి దగ్గరలోనే, అంటే రెండు ఇటు సైడ్ అటు సైడ్ రెండు పక్కల బావి ఉంది. ఇద్దరిలో పొరపాటున ఇటుపక్క అటుపక్క జరిగినామంటే డైరెక్ట్ ఈ బావిలో పడిపోతాము. అండ్ పక్కనే ఉంది బాగా బావి క్యాంపు. ఇటు సైడ్ బావి, ఇటు సైడ్ బావి, మధ్యలో క్యాంపు. సో ఇవైతే గుండెకాయలు సైడ్ చేసినాము. ఉండే ఉన్నాయా కడ్డీలు ఆకలో. సో ఈ కడ్డీకి పెట్టేసి వీటిని అయితే కాల్చేద్దాము. ఈ తొందరగా కాలిపోతాయి. ఈ కాల్చేలోపు వాటికి మసాలా పడుతుంది. 4 కడ్డీలు సపరేట్ పెడదామా? అట్టే అట్టే మేల్లే, బాగా కాలన్న కాలుతాయి.
సపరేట్.
ఇంకో కడ్డీ వారిని పాసేలా.
చూడండి, మొత్తానికి లాలీపాప్, చికెన్ లాలీపాప్. అంటే పైన ఇది కట్ చేసినాము, వాటికి మామూలుగా ఇంకా పొడవు వస్తుంది ఇది. అది తినకూడదు అని చెప్పి కట్ చేసి ఓన్లీ లాలీపాప్ మాత్రమే. దీన్ని కూడా మళ్ళీ ఇక్కడ కట్ చేయొచ్చు, 2 పీసులు అయిపోతుంది. సో ఇంకైతే దీన్ని గ్రిల్కి పెట్టేసి కాల్ చేద్దాము. కొంతసేపు మసాలా పట్టేంత వరకు కవర్లోనే పెట్టేద్దాం. దాకిల కడ్డీలు ఆ పక్క నుంచి నువ్వు కాల్చు. రప్ప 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 మండుతున్నాయి. ఇప్పుడు బాగా మండుతుంది. నా అయితే బొగ్గు అయినాయి, బాగానే కాలినాయి. కానీ దీనికి దాన్ని ఏమంటారు, నూనెలాగా ఉన్నది, అది కూడా పూర్తిగా ఇమిరిపోవాలా. నీచు అంటారు మన భాషలో. శాఖం వేడి కొడతాం అది. సో ఇవైతే కొంచెం తొందరగానే కాలిపోయినాయి. ఇంకా దాకిలు ఇంకా మనము అవి పెట్టేస్తే మళ్ళీ ఇది మంట వెళ్ళిపోతుంది. కడ్డీలు పెట్టేసి గ్రిల్స్కి అవి కూడా కాల్చేద్దాం. మసాలా అయితే పట్టింది. ఇంకా వీటిని ఇక్కడ మనం చక్కగా పెట్టుసాయి, ఇంకా పొడవుగా వస్తాయి కదా. మొత్తము 4 పెట్టేద్దాము. ఇంకా ఇట్లా లాగి వస్తాయి, ఇట్లా లాగినట్టాను అంతే. అన్నీ అట్లా లాగినట్టాను, సరిగ్గా కాలవు మళ్ళీ. ఈ పక్కది కూడా అట్లా లాగినట్టాను. ఓకే, మొత్తానికైతే ఇది కూడా ఓకే అయిపోయింది. ఇవైతే కాలినాయి, అవి కూడా కాల్చేసి ఒకేసారి క్యాంపులో కూర్చొని ఇంకా తినేద్దాము. అఖిల్ సార్లే అఖిల్ మంట చూడు, అఖిల్ చూడండి చెట్లా కుప్ప వేసినాడు చూడు, ఎంత పెద్ద అగ్గి వచ్చాను చూడ. పెట్టు సాయి, మంట వెళ్ళిపోయి.
తిప్పుతా కాల్స్తాయి, ఒక పక్కనే నల్లగా అవుతుంది అది. అట్లా ఒక 2 నిమిషాలు అట్ట పెట్టి మళ్ళా ఇటు పక్కకి రా, అగ్గి చేతి మీదకి రాకుండా కాల్చు. ఏమాకిలో తింటావయ్యా? ఒకసారి టేస్ట్ చూడు ఎట్టుందా, తిని చూడు ఎట్టుందా, కొంచెం తిను, టేస్ట్ చెప్పు ఎట్టుందా.
మళ్ళీ బాగా కాలింది బాగా.
బాగుందా? అవి కూడా ఎర్రగా కనిపిస్తుంది చూడండి మనకి. ఇవి కాలాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చికెన్ కాబట్టి ఇది గుండెకాయలు అంత ఫాస్ట్ కాలవు. సో అవి వచ్చేదాకా కాలేద వరకు గుండెకాయలు తిందాం. అంతలోపు బాగా కాలినాయి, ఏమంటే ఎక్కువ కాలినాయి. తిని చూడు,
మారిపోయినాయి.
బాగానే ఉన్నాను టేస్ట్.
బాగుంది కదా. సో మొత్తానికైతే గుండెకాయలు మరియు చికెన్ లాలీపాప్లు అయితే రెడీ అయిపోయినాయి. గుండెకాయలు అయితే అవి కాలేలోపు ఇవి లేపేసినాం మేము. లోపల క్యాంప్లోకి వెళ్ళిపోయి కూర్చొని తిందాం రా సాయి.
సరే వెళ్దాం.
నీళ్ళు నీళ్ళు
ఎత్తుకురా, బాటిల్ ఎత్తుకురా కిలో.
నీళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు కొంచెం చీకటిగా ఉంది కదా, దీనికైతే RGB లైట్లు అయితే వేసుకుందాము. లైట్ అయితే వెలుగుతుంది. మనకు ఏమంటే దీంట్లో ప్రాబ్లం ఎప్పుడన్నా వైర్ కట్ అయినప్పుడు వెలగదు. సో అంతవరకు ఇబ్బంది అయితేలే. జాగ్రత్తగా మనం మర్చుకొని మళ్ళీ జాగ్రత్తగా తీస్తేనే చాలా రోజులు లైఫ్ వస్తాయి.
అవును.
లేదంటే ఇక్కడ ఏమన్నా వైర్ కట్ అయిపోతే మొత్తానికి పక్కన పడేయాలి, వీటిని వెలగవు.
మళ్ళా
రాగిలు లోపల కూర్చుంది, రాగిలు చిన్నగా రా, కూర్చోపు లోపల అనుకో కావాలంటే. వీడికి నీళ్ళు కిలో నీట్గా కనపడతాను లోపల, ఏమంటే కొంచెం మబ్బుగా. ఈ లైట్ కూడా వేసుకున్నాం సేఫ్టీకి. సో ఇప్పుడైతే ఇంకా దీంట్లో కూర్చోవాలా, కూర్చుంటే జాగ్రత్త కూర్చోసాయి, తొనికినా అనుకో డైరెక్ట్ బావిలో పోయి పడతావు.
సరే.
ఇట్లా కూర్చో, ఇలా చక్కగానే కూర్చో, ఇటు మాకు.
సో ఆల్రెడీ ఇవైతే గుండెకాయలు టేస్ట్ చేసినాం కాబట్టి ఇవి బాగానే ఉన్నాయి. ఇంకా అవి ఎట్లున్నాయి చూడాలా. అవి తీసుకుందాం సాయి,
తీసుకున్నాను.
ఇక్కడ పెట్టేద్దాము. ఇది ఓపెన్ చేయకలా కడ్డీ తీట తక్కువనే దీనికే.
ఇంకా అంత బొగ్గ అయితే నల్లగా ఏం ఎక్కువ కాలను.
తీసుకోండి తలా పీసు. లోపల ముక్క కూడా ఉడికింది.
ఉడికిందా బాగా?
ఏమంటే చికెన్ మసాలా కారంగానే.
పొయ్యి మీద కాబట్టి బాగా కాలిందన్న.
ఏమా ఎట్ట ఉడికింది ముక్క? బాగా ఉడికింది. మసాలా చికెన్ మసాలా బాగుందా? కారం ఉందా?
కారం
నీళ్ళలాగైతే ఏం సాయి ముక్క ఎట్ట ఉడికింది?
బాగానే ఉడికింది కానీ కొద్దిగా మసాలా ఎక్కువ పడింది అన్న. కొద్దిగా కారంగా ఉంది.
కారం ఉందా నీకు కూడా? చికెన్ పకోడా అంటేనే కారము.
కారం అన్న పొయ్యి మీద కాబట్టి బాగా ఉడికింది అన్న.
అంటే లాలీపాప్ మొత్తం కూడా పీస్ పీస్ భలే కాలింది. అట్లా బొగ్గు చేయకుండా చేసినారు. ఇవైతే కొంచెం బొగ్గుగానే, ఎందుకంటే ఇవి ఫాస్ట్ కాలిపోతాయి. చికెన్ లాలీపాప్ అసలు పొయ్యి మీద కాలిస్తే దాని టేస్టే మారిపోతుంది. మనం నూనెలో తిన్నామంటే ఈ టేస్ట్ రాదు. మొత్తం నూనె నూనె మనకు ఎగుడు తప్ప తినేకంత కనిపించదు. సో ఇప్పుడైతే ఇంకా ఈ పక్క ఏమైనా డేంజర్గా అనిపించేటి ఏమైనా ఉంటే ఒకసారి అయితే వెతుకుతాము. అఖిల లైట్ ఏది అఖిల? సో మా దగ్గర అయితే హ్యాండ్ లైట్ ఉంది. ఈ హ్యాండ్ లైట్తో ఇక్కడ ఏమన్నా మాకు కొత్తగా అనిపిస్తాయేమో చూస్తాము. ఇది ఎందుకంటే లైట్ కొంచెం దూరం పడుతుంది బాగా, అంటే దూరం నుంచి మనం చూడొచ్చు ఒకేసారి. ఇక్కడ చూసుకున్నట్టయితే జాగ్రత్త అఖిలో, ఈడైతే మాకు ఒక పాము పుట్ట కనపడింది. ఇక్కడ వేసాయి లైట్. రెండు ఇక్కడైతే ఒక పాము పుట్ట ఉంది. పాములు ఉన్నాయో లేవో మాకైతే తెలియదు, కానీ ఇటు చోట చూసుకోవాలి, ఎందుకంటే దూరం నుంచి పాములు అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి, ఎవరు ఇల్లు ఏం చేస్తూ ఉంటారని. సో ఇదైతే నాకు కనపడింది. సో అదేవిధంగా ఇంకా పక్కన వెతుక్కుంటూ వస్తే ఇవైతే ఊడల్లాగా ఇంట కనపడినాయి. ఇక్కడంతా కూడా అంత కొంచెం డేంజర్గానే ఉంది ప్లేస్. ఇవ్వండి ఇవన్నీ కూడా ఊడలు, పైన ఏమున్నాయో కూడా తెలియదు.
పైనుంచి ఏమన్నా పాములు వచ్చినా కూడా కనుక్కోలేము, అంత డేంజర్గా అయితే ఉంది ఇది ప్లేస్. ఇక్కడ చూస్తే లోపలికి ఏదేమంటారు ఒక ఏరులాగా అయితే ఏదో ఉంది. ఇక్కడ నీళ్ళు అయితే లేవు ప్రస్తుతానికి, కానీ డౌన్ ఉంది. ఎంత లోతుందో అయితే తెలియడంలే. సో ఇంకా పక్క ఇంకా ఏమన్నాయో చూద్దాము. చూడండి, ఈడ కూడా చిన్నది పుట్ట ఉంది. ఆడ మనం చూసింది కొంచెం పెద్ద పుట్ట, ఇది వచ్చేసి చిన్నది పుట్ట. సో మా గుడ్లకి ఏమంటే ఒక పాము కానీ ఏమి కనపల్లా, కనపడితే అయితే ఉరకాలంతే. సో అవి రాకముందే వెళ్ళిపోవడమే బెటరు. ఆడేమో పాములాగా ఉంది, కానీ పాము అయితే కాదు. అది వచ్చేసి చెట్టు వేరు ఉంటుంది కదా, అదే పామాకారం లాగా ఉంది ఇది. సో ఇప్పుడైతే ఇటు చూసినారు కదా, ఇక్కడ నాకైతే ఆడ ఒక పాములాగా కనిపిస్తుంది. చూడండి చూపిస్తా, కానీ పాము అయితే కాదు అది. లైట్ వేసాయి, చెట్టు వేరు ఉంటుంది కదా, అదే పాములాగా కనిపిస్తుంది. కానీ సడన్గా చూస్తేనే అది పాము అచ్చలు ఉంటాయి కదా, అట్లనే కనిపిస్తుంది. సో చీకట్లో ఏం చూసినా మనకు అంతే భయం భయంగా అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా ఈడ కూడా చూడండి, ఈడ కూడా ఇంకొక పుట్ట అయితే ఉంది. చీకట్లో ఏం పోయినా మనకి పామే అనే ఫీలింగ్ వస్తుంది. పాము అయితే కాదు ఇది. బల్లిలోనే నల్లగా ఉంటుంది ఏదో బల్లి, ఆ బల్లి అన్నమాట ఇది. ఏం బల్లి అఖిలేది?
మామూలు బల్లె బల్లె కాదు కట్ట.
అయినా కూడా మనకు తెలియని వాటి జోలికి పోకూడదు. సో ఇప్పుడు వచ్చేసి బావి ఎలా ఉంటుందో చూపిస్తారండి చీకట్లో. జాగ్రత్త సాయి.
సరే.
చూడండి, ఇది బావి ఎంత లోతుందో చూడండి. రెండు లైట్లు వేసినా కూడా బావి మొత్తం లోతు కనపడడంలే. సో ఒక బావి అయితే చూసినా కదా, ఇంకొక బావి కూడా చూపిస్తారండి అటు సైడ్ ఎట్లుందో. పైన అయితే ఏంటి అరుస్తాయి, కానీ చీకటి కనపడడంలే. నాకు తెలిసి అవి కోతులు ఏమైనా ఉండొచ్చు, చాలా హైట్లో ఉన్నాయి, కనపడడంలే. చూడండి, ఇటు సైడ్ ఇంకొక బావి ఉందని చెప్పాను కదా, ఈ బావి కూడా చీకట్లో చూడండి ఎట్లా కనిపిస్తుంది.
లైట్ వేసాయి, జాగ్రత్త అన్న బాయిలో అన్న తొనికినా అనుకో పడిపోతాము, మళ్ళీ ఎవరు పైకి కూడా తీయలేరు.
పడిపోతాము.
అండి ఇదంతా కట్రాలతో కట్టిన కట్టుడు బావి అంటాం కదా, అది ఇది. నీళ్ళు అయితే ఒక చుక్క కూడా లేవు దీంట్లో. సో మొత్తానికైతే అదన్నమాట. చీకట్లో కొంచెం థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఈ చెట్టు త్వరలలో కూడా పాములు ఉంటాయి, మనం అవి కూడా గమనించుకోవాలా. ప్రస్తుతానికైతే పాములు లేవు కానీ పేడ పురుగులు ఉన్నాయి. సో సాయి, ఈ పాము పుట్టలు చూస్తే ఏమనిపించింది సాయి నీకు?
అన్న ఉన్నట్టుండి పాము పుట్టలు చూసేసరికి ఏమన్నా పాములు ఉన్నాయేమో అని భయం వేసిందన్న. నువ్వైతే డైరెక్ట్ భయం లేకుండా అట్లే వెళ్ళిపోతున్నావు అన్న. నైట్ టైమ్స్ కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసి వెళ్ళాలన్న అంతే.
అవును. ఏమాకిలో పాము పుట్ట చూస్తే నీకు ఎట్లా అనిపించింది?
అవును, భయం అనిపించింది.
భయం వేసిందా?
నైట్ పూట.
అవును. అయితే ఇక్కడ ఇంకా కొత్తగా అయితే మాకు అదే అనిపించింది. ఇంకైతే ఇటు సైడ్ అయితే మాకు ఇంకా ఏం కొత్తగా అనిపించలేదు. ఇంక ఇటు సైడ్ చూసినా కూడా మొత్తం చెట్లు తప్ప, మేము కొంచెం లోపల పోతే పాము పుట్టలు కనపడినాయి తప్ప ఇంకా ఇక్కడైతే వెరైటీగా ఏమీ అనిపించలేదు. ఇంకా చెట్టు పైన చూస్తే ఏదో జంతువులు అయితే ఉన్నాయి, అవి కోతులు అని అనుకుంటానా. సో మాకైతే అవి నైట్ టైమ్స్ చప్పుడు లేకుండా వచ్చి పడుకో ఉన్నాయి. చాలా హైట్లో ఉన్నాయి, మనకు పైకి లైట్ వేసినా కూడా కనపడడంలే. ఎంత హైట్ వేసినా కూడా చెట్లోంచి సౌండ్ వస్తుంది తప్ప అవైతే కనపడడంలే మాకు. సో అదన్నమాట ఇంకా వీడియో. ఇంకా క్యాంప్లోకి వెళ్ళి పడుకుందామా?
సరే పడుకుందాము.
పడుకుందాం సాయి.
పడుకుందాము అన్న.
ఏమకిలో తినేసినాం సమ్మగా, తినింది అరిగేదాకా తిరిగినాము, ఇంకా పోయి పడుకుందాం.
సరే పడుకుందాము.
ఓకే, మొత్తానికి అయితే చుట్టుపక్కల చూసేసినాం మనము. అడ్వెంచరస్గా అనిపించిన ప్లేస్లు వచ్చేసి మీరు కూడా చూసింటారు దాగిలో. సో నేను ఇక్కడ చెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకైతే పాము పుట్టలు అయితే కనిపించినాయి.
నేను
ఇంకా సాయి నీకు ఏం కనిపించినాయి సాయి?
నాకైతే ఇట్లా కుడి ఎడం పక్క వెళ్ళినప్పుడు పాంపుట్లు కనిపించినాను. కొద్దిగా అడ్వెంచర్గా ఉంది, థ్రిల్లర్గా ఉంది కొద్దిగా.
అవును. సో ఇక్కడ అయితే దగ్గరలో ఎక్కువ పాము పుట్టలు ఉన్నాయి. ఇంకా పాములు ఉన్నాయి ఏమో తెలియదు, మనం నైట్ పనుకున్నప్పుడు ఏదైనా అలికిడి వస్తే తెలుస్తుంది. కానీ కొంచెం క్యాంప్కి అయితే దూరంగానే ఉన్నాయి, ఎందుకంటే దగ్గరలో బావి ఉంది కాబట్టి ఆ బావికి నియర్ బైనే పెట్టుకున్నాయి బాగా పాము పుట్టలు అవన్నీ. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని అడ్వెంచరస్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరు ముందు గమనించినట్టయితే అప్పుడు మొన్న పోయింది ఆడికి సాయి గుహలో ఒకసారి క్యాంప్ వేసినాము.
గృహల్లో ఉన్నాం.
ఒకసారి కొండల మీద ఒకసారి క్యాంప్ వేసినాము. ఇంకా రీసెంట్గా మీరు చూసినట్టయితే ఇది చెక్ డ్యామ్ ఉంటుంది కదా, చెక్ డ్యామ్ దగ్గర కూడా క్యాంప్ వేసినాము. అట్లా ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే తీసుకెళ్తాము. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తేనే క్యాంప్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వేస్తాము. సో ఇప్పుడు ఇది కూడా ఒక అడ్వెంచరస్ క్యాంప్, ఎందుకంటే రెండు బావులు మధ్యలో ఉన్నాం మేము. పొరపాటున అటు సైడు చేయి పెట్టి కాలు పెట్టి అన్నా ఆ బావిలో పడిపోతాం, ఇటు సైడ్ కదిలినా ఈ బావిలో పడిపోతాం. అంత డేంజర్గా అవుతుంది ఈ ప్లేస్. అయినా సరే మేము రిస్క్ చేసి రెండు బావుల మధ్యలో అయితే క్యాంప్ వేసినాము. ఏమకిలో పడుకుందామా? పడుకుందాం సాయి, పడుకోండి.
సరే పనుకుందాం మనం.
ఇదైతే ఇంకా దోమలు రాకుండా వల్ల అయితే వేసేద్దాము. పనుకోండి. దోమలు పురుగులు అయితే రాలా లోపలికి, దానికైతే సంతోషపడాలా. బయట తిరుగుతున్నాయి.
బయట బయట తిరుగుతానే ఉన్నాను.
మొన్న మనం పోయిన చోట అయితే ఎక్కువ చాలా వచ్చినాయి పురుగులు.
అవి ఆ రోజు వర్షం పడుతాను నన్ను అందుకే ఎక్కువ వచ్చేసాయి.
ఈరోజు అయితే తక్కువే కొంచెం.
లేసేదను
ఎన్నో ఉన్నాయి ఆడ
జాగ్రత్త.
ఆడ.
ఈ సన్నయి దీనివల్ల ఈ బొరకలు ఉన్నాయి, దీంట్లో నుంచి లోపలికైతే పురుగులు వచ్చేస్తున్నాయి. సో అందుకని ఈ క్యాంప్ అయితే ఇది వేసేస్తాను. ఇదైతే ఫుల్ సేఫ్టీ. గాలి ఇంకా పైన బొరకలు ఉన్నాయి కాబట్టి పైన నుంచి వస్తుంది. ఇది వేసేసి ఇంక పడుకోవాలంతే.